పెదరాయుడు ఇంట్లో పెద్ద పంచాయతీ. Cine actor manchu mohan babu కుటుంబంలో హైడ్రామా కొనసాగుతుంది. కుటుంబంలో విభేదాలు తలెత్తాయని నిన్నటి నుండి వార్తలు వస్తూ ఉన్నాయి. manchu manoj పై mohan babu మనుషులు దాడి చేశారని డయల్ హండ్రెడ్ నంబర్కు ఫోన్ కాల్ వచ్చింది. అదే సమయంలో mohan babu ఇంటి నుండి కూడా పోలీసులకు కాల్ వచ్చిందంటూ ఉన్నారు. అయితే మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ పరిణామాలు ఆ కుటుంబాన్ని వీధికెక్కించాయి. manchu manoj గాయపడి నిన్న ఆసుపత్రిలో చికిత్స కూడా చేయించుకున్నారు. వైద్యుల నివేదికలో manchu manojకు స్వల్ప గాయాలయ్యాయని కూడా తెలిసింది. పోలీసులు మాత్రం ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఆఫ్ the రికార్డ్గా వారు చెబుతూ ఉన్నారు. manchu mohan babu ఇంట్లో గొడవలు ఆస్తికి సంబంధించినవేనని ప్రచారం కూడా జరుగుతుంది. తిరుపతిలోని విద్యాలయానికి సంబంధించిన ఆస్తుల విభేదమే గొడవలకు కారణమని చెబుతూ ఉన్నారు. mohan babu తన ఆస్తులను పంచిపెట్టడానికి తిరుపతిలో ఉన్న ఆయన యూనివర్సిటీకి సంబంధించిన పంపకాలు జరగలేదని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే మనోజ్కు mohan babu మనుషులకు మధ్య గొడవలు జరిగినట్లు పెద్ద ఎత్తున నిన్నంతా ప్రచారం జరిగింది. కానీ mohan babu టీం మాత్రం నిన్న మంచు కుటుంబంలో ఎలాంటి విభేదాలు లేవని, ఇంట్లో గొడవలు ఏమీ జరగలేదని వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆ ప్రచారాన్ని నమ్మవద్దని, తప్పుడు వార్తలు ప్రచురించవద్దంటూ కోరింది. అయితే జరుగుతున్న పరిణామాలు మాత్రం జల్పల్లిలోని mohan babu ఇంట్లో మాత్రం ఏదో గొడవ జరిగిందని మాత్రం అర్థమవుతుంది. manchu manoj గాయాలు పాలు కావడంతో పాటు ఈ రోజు తిరిగి ముప్పై మంది బౌన్సర్లు అక్కడికి చేరుకుంటుండడం కూడా ఈ ప్రచారానికి మరింత ఊతమిస్తుంది. దుబాయ్లో ఉన్న మంచు విష్ణు మరి కాసేపట్లో హైదరాబాద్కు రానున్న నేపథ్యంలో ఈ గొడవలు మరింత పెరుగుతాయని అంటున్నారు. mohan babu బయటకు వచ్చి దీనిపై వివరణ ఇస్తే తప్ప నిజానిజాలు తెలియకపోయినా కోరికలే గుర్రాలైతే అంటూ ఆయన కూడా నిన్న చేసిన ట్వీట్ ఇందుకు మరింత ఊతమిస్తుందని చెప్పుకోవాలి. మొత్తం మీద mohan babu ఇంట్లో గొడవలంటూ రెండు రోజులుగా జరుగుతున్న ప్రచారం అభిమానులకు ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికైనా మంచు కుటుంబంలో వాస్తవాలు బయటకు చెప్పాలని కోరుతూ ఉన్నారు.